పాత బజార్ karimnagar చారిత్రాత్మకంగా మొదలైంది ఇక్కడే. ఈ ప్రాంతంలో నెంబర్ 1 వినాయకుడు పాత బజార్లో వెలసిన వినాయకుడికి ఒక ప్రత్యేకత ఉంది. చారిత్రాత్మకంగా కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఒక ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్న పాత బజార్ చిన్న హనుమాన్ దేవాలయంలో ప్రస్తుతం మనం ఉన్నాము. మనతో పాటు పండితులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ ప్రస్తుతం ఎలాంటి పూజలు, అంటే ఈ నవరాత్రుల సందర్భంగా ఎలాంటి పూజలు ఇక్కడ ప్రత్యేకంగా మీరు చేసే ప్రత్యేక పూజలు ఏంటి?
సుమారుగా 75 సంవత్సరాల కంటే ఎక్కువగా ఇక్కడ గణపతిని స్థాపించడం జరుగుతోంది. కరీంనగర్లో మొట్టమొదటి గణపతి మన ఈ పాత బజార్ చిన్న హనుమాన్ దేవాలయంలోనే ఉంది. ఇక్కడ ప్రతిరోజు ప్రతినిత్యము అన్నదానాది కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతిరోజు పొద్దున 6 గంటలలోపు ఆరాధన కార్యక్రమాలు చేస్తుంటాము. అభిషేకాలు జరుగుతుంటాయి, మహాపూజలు జరుగుతుంటాయి. విశేషమైన అపారమైన భక్తితోని చాలామంది భక్తులు వచ్చి ఆరాధనలు కార్యక్రమాలు చేయించుకుంటారు. హోమాలు జరుగుతుంటాయి, అన్నదానాది కార్యక్రమాలు జరుగుతుంటాయి. విశేషంగా
అంటే ఇక్కడ మనతో పాటు కొంతమంది నిర్వాహకులు ఉన్నారు, వారిని మాట్లాడదాం. సో చెప్పండి మీరు, అంటే ఈ పాత బజార్ అనేది karimnagar పూర్వం, అంటే ఏదైతే karimnagar పాత బజార్ ప్రాంతం నుంచే ఈ సిటీ కూడా మొదలైంది అని చెప్పవచ్చు. అయితే ఇలాంటి చారిత్రక నేపథ్యం ఉన్న ఈ పాత బజార్ నెంబర్ 1 వినాయకుడు ఎన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ వినాయకుడిని ప్రతిష్ఠించారు? ఇక్కడ విశిష్టత ఏంటి?
ఈ పాత బజార్ చిన్న హనుమాన్ దేవస్థానంలో 1950లో ఇక్కడ వినాయకుడిని స్థాపించారు. ఆర్ పెంటయ్య అనేట ఆయన బ్యాంకు మేనేజర్గా ఉండే. ఆయనే చిన్నతనంలో ఇక్కడ ఉన్నప్పుడు, బ్యాంకులో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి మనం వినాయకుని ప్రతిష్టాపన చేపిస్తా అని చెప్పి చేయించారు. అప్పుడు ఇక్కడ ఎవరు ఉండే అంటే పైడ నందయ్య, కమటం నరసయ్య గారు, ఓంకారం గారు, పైడ నరసయ్య, రామన్న గారు పెద్దల సమక్షంలో అప్పుడు ఇక్కడ నిర్మించారు. ఇది అప్పుడు పూర్వం వెనకటిది. ఈ పాత బజార్ అనేది వెనకట ఎవరు లేని ఎక్కడ కూడా ఇప్పుడు అప్పటి వరకు ఎవరు స్థాపించలే. ఈ 1950లో ఫస్ట్ కరీంనగర్లో పురోహితులు స్థాపించింది ఫస్ట్. అట్లా గోపాలకృష్ణయ్య గారు అని ఉండే, మంగళపల్లి గోపాలకృష్ణయ్య గారు, శివాలయంలో శంకరయ్య గారు, వాళ్ళు పురోహితులతోని ఈ హనుమాన్ దేవస్థానంలో వినాయకుని నిమజ్జనం చేయడం, స్థాపించడం జరిగింది.
అంటే ఇన్ని సంవత్సరాలు దాదాపు 70 ఏళ్లకు పైబడి కూడా ఈ ప్రాంతంలో ఈ ఆలయంలో వినాయకుడిని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. ఎలాంటి కార్యక్రమాలు, అంటే గతంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు, ప్రస్తుతం ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
గతంలో హరికథలు, బుర్రకథలు, ఒగ్గుడాలు 2000 రాక నడిచింది. ఈ తర్వాత ఇప్పుడు టీవీ సీరియల్ కాకుండా గుడికి వచ్చేటోళ్ళు కూడా భక్తులు హరికథలు వినడం, బుర్రకథలు వినడం అనేది బంద్ అయింది. అప్పటికెళ్ళి మేము వేరే కార్యక్రమాలు చేయించుకుంటా గుళ్ళే పూజలు ఓంకారాలు అవన్నీ చేయించుకుంటూ నడిపిస్తున్నాం. అన్నదానాలు మాత్రం డైలీ పొద్దున అన్నదానం, మధ్యాహ్నం, సాయంత్రము అల్పాహారము కూడా స్థాపిస్తున్నాం. పూజలు హోమం చేస్తారు. ఫస్ట్ వినాయకుడిని మన టవర్ కాడికి పోయినాక ఫస్ట్ వినాయకుని మన వినాయకుని పూజ చేసినాకనే వేరే వాళ్ళ వినాయకుడిని పూజ చేస్తారు. ఎమ్మెల్యే గారైనా, ఎంపీ గారైనా, కలెక్టర్ గారు వీళ్ళందరూ పూర్వీకులు వాళ్ళు వచ్చి మన పూజ చేసిన నెంబర్ 1 వినాయకుని చేసిన తర్వాతనే మనకు వినాయకుడు బయలుదేరుతుంది. దాని తర్వాత వేరే వాళ్ళ వినాయకులు వస్తాయి.
గత 40 సంవత్సరాల నుండి మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. మేము ఈ వాడలో పుట్టి పెరిగాము. మాకు ఈ వినాయకుడు అంటే చాలా ఇష్టం. ఇక్కడే పుట్టి పెరిగాము కావున మేము ఇక్కడ చాలా అందరి మా తర్వాత కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు 9 రోజులు ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ కార్యకర్తలు మాకు అందరు సపోర్ట్ చేస్తారు. మేము ఇక్కడ లేకున్నా విదేశాల్లో ఉన్నా కూడా మా పిల్లలు ప్లస్ ఈ కార్యకర్తలు అందరూ మాకు సహకారాలు చేస్తారు.
కొలువు తీరిన గణనాథునికి విశిష్ట పూజలు చేసిన అనంతరం ఆ 9 రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం శోభాయాత్ర రోజు ప్రప్రథమంగా ఈ కరీంనగర్ పట్టణంలోని పాత బజార్ హనుమాన్ దేవాలయం శోభాయాత్ర కొనసాగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ శోభాయాత్ర ప్రప్రథమంగా కరీంనగర్ టవర్ సర్కిల్ ప్రాంతం నుంచి కూడా స్థానిక రాజకీయ నేతలైతేనేమి, అధికారులైతేనేమి వీళ్ళంతా ప్రథమ పూజ నిర్వహించిన అనంతరం కూడా ఈ శోభాయాత్ర కొనసాగుతుంది. మనం ప్రస్తుతం ఈ కొలువుదీరిన పాత బజార్లో కొలువుదీరిన ఈ వినాయక మండపం వద్ద ఉన్నాము. ఏదైతే 9 రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో, అంటే అందమైన రూపంతో ప్రతి సంవత్సరము ఒక వివిధ రకాల రూపాలతో కొలువైన వినాయకుని ఇక్కడ ప్రతిష్ఠిస్తుంటారు. అయితే ఈ పాత బజారుకు ఒక చారిత్రక నేపథ్యంతో పాటు ఒక ఆధ్యాత్మిక, అంటే గతంలో ఏదైతే హరికథ, బుర్రకథ లాంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాలే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. కాలక్రమేణా ఏదైతే ఆ కాలానికి అనుగుణంగా కూడా అవన్నీ మరుగున పడిపోయి కేవలం అన్నదానం 9 రోజులు అన్నదానం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. Camera person Sumanth, Srikanth, Maitri news, Karimnagar.